జూనియర్ కాలేజీలలో, డిగ్రీ కాలేజీలలో విద్యార్థులకు పాఠాలు చెప్పాల్సినటువంటి గురువులు, గెస్ట్ లెక్చరర్లు ఇవాళ రోడ్ల పడడమే కాకుండా హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను అమలు చేయండి, ప్రతి సంవత్సరం ఎట్లయితే ఆటోమేటిక్గా రెన్యువల్ చేస్తారో మా సర్వీసులు రెన్యువల్ చేయమని చెప్పి వాళ్ళు ఇంటర్మీడియట్ ముందు ధర్నా చేస్తే ఇవాళ అకారణంగా అరెస్ట్ చేసి ఒక్క పోలీస్ స్టేషన్లో ఉంటే వీళ్ళు ఐక్యంగా ఉంటారు, మళ్ళీ నినాదాలు ఇస్తారు, గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడతారని చెప్పి చెట్టుకొకరు చేయాలి, పుట్టకొకరు ఉంచాలని చెప్పి అనేక పోలీస్ స్టేషన్లలో వాళ్ళని పెట్టింది. నేను ఒకటే ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, కాంట్రాక్ట్ వ్యవస్థ ఉండదని, అవుట్సోర్సింగ్ వ్యవస్థ వినకూడదని చెప్పి ఏ ప్రగల్భాలైతే పలికినవో, కాంట్రాక్ట్ దేవుడెరుగు, అవుట్సోర్సింగ్ దేవుడెరుగు, కానీ వాళ్ళ గెస్ట్ లెక్చరర్ల స్థాయికి దిగజారిపోయింది. 2013లో ఈ వ్యవస్థ వచ్చినాడు టీఆర్ఎస్ పార్టీగా మేము వ్యతిరేకించినాం. ఆనాడు ఈ గెస్ట్ లెక్చరర్ల సిస్టమ్ ఏంది, ఈ గురువుల పట్ల వివక్ష ఏందని చెప్పి మేము ఆనాడు ప్రకటించినాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఈ ముఖ్యమంత్రి గారికి వాళ్ళ మీద దృష్టి రాలే, కనికరం రాలే, వాళ్ళ సమస్యలు పరిష్కరించలే. ఆనాడు వాళ్ళు సెలెక్ట్ అయినాడు 3 మెన్ కమిటీతో మెరిట్ ప్రకారంగా సెలెక్ట్ అయింది. ఇవాళ ఈ గెస్ట్ లెక్చర్లకు 12 నెలల జీతం ఇవ్వాలని, వాళ్ళకు కూడా కనీసం కన్సాలిడేట్ పేమెంట్ ఇవ్వాలని చెప్పి నేను మొన్నటి బడ్జెట్ సమావేశం సందర్భంగా అడిగితే, అవును రాజేంద్ర గారు చెప్పింది అలా న్యాయం ఉంది, వెంటనే వారిని పిలిపించుకొని కన్సర్న్ మంత్రులు మాట్లాడి ఈ సమస్య రిజాల్వ్ చేయమని చెప్పింది. రిజాల్వ్ చేయకపోగా ఈ సంవత్సరం రెన్యువల్ చేయకపోగా మళ్ళీ సెలక్షన్లో ఎవరైనా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు, ఎవరైనా మెరిట్ ఉంటే మళ్ళీ సెలెక్ట్ కావచ్చు అని చెప్పి ఈ పనిచేస్తున్న లెక్చరర్ల కళ్ళలో మట్టి కొట్టినటువంటి దుర్మార్గపు నిర్ణయం తీసుకున్నాడు. పాపం వీళ్ళు న్యాయం కోసం, ధర్మం కోసం కోర్టు మెట్లెక్కితే ఆ కోర్టు చివాట్లు పెట్టి ముట్టకాయలేసి ఇవాళ వాళ్ళని ఆటోమేటిక్గా రెన్యువల్ చేయాల్సింది మీరు ఎందుకు ఆపేస్తున్నారు, తక్షణమే సర్వీస్ తీసుకోమని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు. హైకోర్టు ఇచ్చినప్పటికి కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా, చీమ కుట్టినట్టు కూడా లేదు ముఖ్యమంత్రి గారికి. గెస్ట్ లెక్చరర్ల కన్నీళ్ళు మనకు కనపడవు, కేవలం కేసీఆర్ గారికి ఓట్లు కనబడతాయి, సీట్లు కనబడతాయి, అధికారం కనబడుతుంది తప్ప గెస్ట్ లెక్చరర్ల కన్నీళ్ళు మాత్రం కనబడవు. ఇవాళ ఆ హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయమని చెప్పి ధర్నా చేస్తే ఇలా అకారణంగా అరెస్ట్ చేసిండ్రు. ఈ అరెస్టులని తీవ్రంగా ఖండిస్తున్నాం. బేషరతుగా వాళ్ళని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మూడవది, తక్షణమే హైకోర్టు ఆర్డర్ని రేపటి నుంచి అమలు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అంతేకాకుండా ఇవాళ ఈ గెస్ట్ లెక్చరర్స్ 45 ఏళ్ళు 50 ఏళ్ళు గడిచిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళ కన్సాలిడేట్ పేమెంట్ ఇచ్చి అదే కాలేజీలలో అదే డిపార్ట్మెంట్లో పూర్తి స్థాయిలో భద్రత కల్పించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.